అలాగే ఖమ్మం నగరంలో మరొక బీసీ సామాజికవేత్త, సంఘ సేవకులు, విద్యావేత్త శ్రీ RJC క్రిష్ణ గారిని విచ్చేసి ఇక్కడ నెహ్రూ గారి గురించి వారికి సంబంధించిన పరిచయాన్ని వివరించగా కోరుతున్నాను. శ్రవణం కన్నా బోధన గొప్పది, బోధన కన్నా సాధన గొప్పది, సాధన కన్నా ఆరోగ్యవంతమైన శరీరం గొప్పది. అటువంటి ఆరోగ్యవంతమైన శరీరం ఎవరికి ఉందంటే మా నెహ్రూ బాయ్కి ఉంది. అతను ఫిజికల్ ఫిట్నెస్ ఉన్నాడు, మెంటల్ ఫిట్నెస్ ఉన్నాడు, స్పిరిచువల్ ఫిట్నెస్ ఉన్నాడు. అందుకోసం 60 ఇయర్స్ అంటే మనకి ఎవరు నమ్మబుద్ధి కావట్లే. ఆ వారి ఎంట్రుకలు కూడా ఒరిజినలే. మన చాలా ఇప్పటికీ అన్నీ పోతాయి. స్పెట్స్ పెట్టుకుంటాం మనం, ఆ స్పెట్స్ లేవు, తల మీద వెంట్రుకలు పర్ఫెక్ట్గా ఉన్నాయి, ఫిట్నెస్ ఉంది. అటువంటి ఆరోగ్యవంతుడైన నెహ్రూ ఉన్నాడు. కారణం ఏంటంటే బీసీ సామాజిక బహుజన మరి నాయకుడిగా వారు అందరూ కూడా మనసులో కల్మషం లేకుండా సంతృప్తితో వెలుగుతున్నాడు కాబట్టి ఆ విధంగా ఉంది. మరి మన మధ్యలో శ్రీ RJC క్రిష్ణ గారిని మాట్లాడుతుందిగా కోరుచున్నాం.
కత్తి నెహ్రూ గారికి 60వ జన్మదిన శుభాకాంక్షలు. ఇప్పుడే పెద్దలు చెప్పారు, బొమ్మ రాజేశ్వరరావు గారు చూస్తే 60 ఏళ్ళలా కనబడట్లేదని. ఆయనకంటే 3 ఏళ్ళు చిన్నవాళ్ళని చూస్తే చాలా యంగ్గా కనబడుతున్నాడు. అందుకోసం బాధ్యత కూడా ఆయనకే అప్పచెప్పారు. ఏదైనప్పుడు కూడా ఈరోజు కత్తి నెహ్రూ గారి కోసం మనం ఇక్కడికి వచ్చాం. కత్తి నెహ్రూ గారు కనబడితే మనకు గుర్తొచ్చేది ఏంటి? జనరల్గా మన జీవిత అనుభవంలో జరిగే ఇబ్బందులు కావచ్చు, మరేమైనా కావచ్చు, కొద్ది గొప్ప అట్టడుగు వర్గాలకి అండగా ఉండాలని చెప్పి భావన కలిగిన సమయంలో ఓ పెరియారు, పూలే ఇలాంటి పదాలు అనేది పరిచయం చేసిన వ్యక్తి మరి కత్తి నెహ్రూ గారు. ఆ రోజు ఇండివిజువల్గా మన జీవితంలో మనకు జరిగిన ఇబ్బందులతోటి మనం ఆ ఇబ్బందులు ఇతరులు కలగకూడదని ముందుకు పోయిన సమయంలో, లేదు మనందరం కూడా ఒక సంఘంలాగా, ఒక ఫ్రంట్ లాగా ఉండాలి, అందరం యూనిటీగా ఉంటే బలం ఉంటుందని చెప్పి మరి పెరియార్ గారు కావచ్చు, పూలే గారు కావచ్చు, వాళ్ళ గురించి మాట్లాడినటువంటి వ్యక్తి కత్తి నెహ్రూ గారు. మళ్ళీ ఇంటికి పోయి చూసేది పెరియార్ గారు అంటే ఎవరని. అప్పటి వరకు కూడా మనం ఏదో ఇండివిజువల్గా మన అనుభవాలతోటి మనం ముందుకు పోయాం. కానీ అంటే ఆ పెరియార్ గారి గురించి కానీ అవన్నీ చదివినప్పుడు చాలా ఎఫెక్టివ్గా ఉంటుంది. సరే, మనం 2014లో బ్రహ్మాండంగా పెద్దలు చెప్పినట్టుగా చేసాం. అనుకోకుండా నాగభూషణ గారు అధ్యక్షుడు, నేను సెక్రటరీని, ఆయన నేను ఇద్దరం కూడా ఎమ్మెల్యేగా పోటీ చేశాం. అధ్యక్షులు వారు అటు సెక్రటరీ గారు ఇద్దరు కూడా మిత్రుడు కమర్త మురళి గారు వచ్చారు, వారిని కూడా ఆహ్వానిస్తున్నాం. ఇద్దాం కొంచెం.
ఎందుకంటే కూర్చున్న వ్యక్తి బీసీ నాయకుడు కాబట్టి అంత బీసీ నాయకులు కనబడుతున్నారు. బీసీ కాకపోయినా బీసీల పట్ల మంచి సపోర్ట్గా ఉండే DO గారు కూడా ఇక్కడే ఉన్నారు. వారు కూడా సోదర సమానందుకు అందులో చివరి వరకు నేను అండగా ఉంటానని చెప్పినందుకు, అలాగే నాగిరెడ్డి గారు, వారి కులాలే వాళ్ళందరూ కూడా కమ్యూనిస్టు నాయకులు కాబట్టి వాళ్ళు కూడా మా అట్టడుగు వర్గాలకు చెందిన వ్యక్తులుగానే భావిద్దాం. సరే, ఏదైనప్పుడు కూడా ఎమ్మెల్యేగా పోటీ చేశాం. మాకు బాగా ఎక్కించేవాడు. సమస్యల పరిష్కారం కావాలంటే మనం ఏదో ఇండివిజువల్గా ఎదిగితే కాదు, రాజ్యాధికారం కావాలి. రాజ్యాధికారం అంటే ఏంది రాజ్యాధికారం అనుకునేవాళ్ళు. సరే, ఏదో ఒకటి అని చెప్పి ఇద్దరం రాజ్యాధికారం కోసం పోటీ పడ్డాం. ఒకళ్ళు నిలబడితే బాగుండేది అనుకున్నాం. చివరి నిమిషంలో కేసీఆర్ గారు నువ్వు నిలబడాలంటే లాస్ట్ 10 days ముందు నిలబడాల్సి వచ్చింది. సరే, అయినా సరే టీఆర్ఎస్ అధికారంలోకి వస్తుందని చెప్పి అనుకున్నాం, వచ్చింది. సరే, ఆ హిస్టరీ అంతా మీకు తెలుసు. రాజ్యాధికారం రాలే కానీ ఉన్న సంఘాలను మాత్రం ముక్కలు చేసేసారు. ఇప్పుడు ఏ కుల సంఘం చూసినా ముక్కలంటే మళ్ళీ మనం మనం ముక్కలు చేసుకుని బాధపడదు, కానీ ఏకాభిప్రాయం మీద లేదు. 2014లో మేము ఫ్రంట్గా ఏర్పడినప్పుడు అన్ని సంఘాలు కూడా ఇండివిజువల్గా వాళ్ళ సంఘాల్లో ఏకాభిప్రాయం ఉండేది. మనం ముక్కలు అనే పదం కాదు కానీ అభిప్రాయాలు మారిపోయినాయి. ప్రతి సంఘంలో కూడా తీసుకుంటే 2-3 అభిప్రాయాలు తయారైనాయి. మళ్ళీ పెద్దలు చెప్పినట్టుగా కత్తి నెహ్రు గారు మళ్ళీ అందరినీ ఒకే బాటకు తీసుకొచ్చి మళ్ళీ 2014లో చాలామంది నేను హైదరాబాద్లో కేసీఆర్ గారి దగ్గర పోతే, ఏమైనా నువ్వు తుమ్మల గారి మీద పోటీ చేసావా, ఏమైనా నువ్వు పువ్వాడ మీద అంటే, మరి ఏమో ఆ టైంలో ఆ మీటింగ్లో బలమేమో కావచ్చు, నాగభూషణ గారు మీ ఇద్దరం కూడా ఎమ్మెల్యేకి పోటీ చేసిన డైరెక్ట్గా తిరిగాం, పోటీనే తిరిగాం, ఏదో నామినల్గా నిలబడ్డది కాదు. అంటే ఆ వాతావరణం తీసుకొచ్చాం. బీసీల ఐక్యం కావాలి, బీసీల రాజ్యాధికారం కావాలని చెప్పి నిరంతరం ఆ పెరియాలు పూలేలు చెప్పి చెప్పి మమ్మల్ని అలా తీసుకెళ్లారు. కొద్ది దూరం పోయాం. ఈరోజు ఖమ్మంలో బీసీ నాయకులను ముందు వరుసలో కూర్చోపెట్టగలిగాం, కానీ ఆ పూర్తి స్థాయిలో తెచ్చుకోలేకపోయినాం పవర్. పైగా నష్టం ఏం జరిగిందంటే వెనక్కి తిరిగి చూస్తే గతంలో ఉన్నటువంటి కుల సంఘాల్లో ఏకాభిప్రాయం కూడా పోయి 2-3 భాగాలుగా డివైడ్ అయిపోయింది. ఎందుకంటే అంత దూరం పోయాం కాబట్టి వీళ్ళ ధైర్యం ఏంటి, వీళ్ళ వెనక సంఘాలే కాబట్టి ఈ సంఘాలని దెబ్బతీయాలనేది రాజకీయంగా ప్రతి ఒక్కరు కూడా చూసే పని. కానీ మళ్ళీ 60లో 40గా మళ్ళీ ముందుండి సంఘాలన్నీ కూడా ముందుకు తీసుకెళ్ళాలి. రాబోయే తరానికి మళ్ళీ మనందరం కూడా ఒకే అభిప్రాయంతో ఉన్నాం. మనం ఏదైతే ఇప్పుడున్న సంఘంలో ద్వితీయ శ్రేణిలో ముందుకు పోతున్నాం కాదు, ప్రథమ శ్రేణిలో తల ఎత్తుకొని గర్వంగా చెప్పగలిగే స్థితికి మళ్ళీ ప్రయత్నం చేయడానికి వారి జన్మదిన సందర్భంగా మనందరం కూడా కోరుకుందాం వారిని. అలాగే దేశవ్యాప్తంగా కూడా కులగణన నడుస్తుంది. ఖచ్చితంగా వారి జన్మదిన సందర్భంగా ఇక్కడ ఉన్న నాయకులందరం కూడా ఒకవేళ ఆయన జన్మదిన సందర్భంగా పేపర్కి ఏమైనా వచ్చినప్పుడు కూడా అందరం కూడా ఏకాభిప్రాయంతో జనగణన జరగాలి. ఎందుకంటే ఎవరి లెక్క ప్రకారం వాళ్ళకి రాజ్యాధికారం రావాలి కాబట్టి దానికి దేశవ్యాప్తంగా మద్దతు ఉంది. కాబట్టి మరి ఖమ్మం నుంచి మనం కూడా బీసీ నాయకులందరం కూడా మరొకసారి వారి ఆధ్వర్యంలో కూర్చొని ముందుకెళ్ళాలని చెప్పి అందరినీ కూడా ఒకే బాటలో తీసుకెళ్లే విధంగా మరి ఈ జన్మదిన సందర్భంగా మనందరూ కూడా ఒక మంచి హామీని ఇస్తారని చెప్పి ఆశిస్తూ ముగిస్తున్నా. Thank you.